Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో చిలకడ దుంపల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ చిలకడ దుంపల పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా చిలకడ దుంపలను తీసుకుని వాటిని శుభ్రంగా ఒక 3-4 సార్లు కడిగి తీసుకోండి. ఎందుకంటే చిలకడ దుంపల పైన ఎక్కువగా మట్టి ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం శుభ్రంగా కడిగి తీసుకోండి. అప్పుడే మనం పచ్చడి చేసుకున్నప్పుడు పచ్చడిలోకి ఇసుక కానీ ఏమీ తగలకుండా ఉంటుంది. ఆ తర్వాత పైన తొక్కంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని నీళ్ళల్లో వేసి ఉంచుకుంటే మనకి చిలకడ దుంప ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకోవాలి. నేను ఇప్పుడు సాయి మినపప్పు తీసుకున్నాను. మీ దగ్గర సాయి మినపప్పు లేకపోతే పొట్టుపప్పు అయినా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక 4 లేదా 5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. పప్పు దినుసులు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారి పెట్టుకున్న ఈ పప్పు దినుసులు అలాగే ఎండుమిరపకాయలని పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక రెమ్మ చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండుతో పాటుగా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవు, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని మనం ఇంతకు ముందే దినుసులు వేయించుకున్న ప్యాన్లోనే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోకి కచ్చపచ్చగా దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ తాలింపులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఇలా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే
చిలకడ దుంపల రోటి పచ్చడి రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చింది లేనిది నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.